ఫ్రెండ్స్ నమస్తే. అయితే ఇప్పుడు ఏంటంటే మనకు ఎండలు అయితే పడతా ఉన్నాయన్నమాట. సాధారణంగా చూసుకున్నట్లయితే ఈ ఏదైతే 10వ డేట్ వరకు, 10, 11 వరకు అయితే మనకు వర్షాలు లేవు, ఎండలు మంచి ఎండలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే మీరు ఖచ్చితంగా పత్తి పంటలో స్ప్రేయింగ్స్ అయితే చేసుకోవాలి. మనకు కంటిన్యూగా గతంలో వర్షాలు పడ్డాయి, ఒక 2 రోజుల నుంచి వర్షాలు లేవు కానీ అంతకుముందు కంటిన్యూగా వర్షాలు పడ్డాయి కాబట్టి మొత్తం మనకు పచ్చదోమ అనేది చాలా ఎక్కువ ఉంది. ఆ తర్వాత త్రిప్స్ కూడా ఎక్కువ ఉంది, తెల్లదోమ ఎక్కువ ఉందన్నమాట పత్తి పంటలో. సో దీన్ని కనుక కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా మనము ఈ టైంలో ఒక 4-5 రోజులు మనకు టైం ఉంది కాబట్టి ఈ టైంలో ఖచ్చితంగా మంచి స్ప్రేయింగ్ అయితే తీసుకోండి. ఎక్కడైతే జౌకు పట్టిన చేన్లు ఉన్నాయో వాళ్ళైతే మెగ్నీషియం సల్ఫేట్ కింద అడుగుల యూరియా, డిఏపి ఇట్లా ఏదైనా ఏది దొరుకుతుంది దాంట్లో మెగ్నీషియం సల్ఫేట్ మీరు ఏదైతే వేయాలనుకుంటున్నారో దాంట్లో 25 కేజీల మెగ్నీషియం సల్ఫేట్ వేసుకోండి. ఏదైతే జోకు పట్టిన అంటే ఎక్కువ వాటర్ లాకున్న దాంట్లో మాత్రం వేసుకోవాలి, అదర్వైజ్ అవసరం అయితే లేదు. సో ఖచ్చితంగా మీరు స్ప్రేయింగ్లో తీసుకునేటప్పుడు మీకైతే దీని యొక్క రిజల్ట్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్ వస్తూ ఉంది. మనము గతంలో కూడా దీని గురించి చెప్పడం జరిగింది. జెస్సికా అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంది. ఈ ఏదైతే విపరీతమైన పరిస్థితుల్లో కూడా దీని యొక్క రిజల్ట్ అనేది బాగా వస్తూ ఉంది. ఇది అన్ని విధాలుగా 2 in 1గా పనిచేస్తుంది మనకు. దోమకు, ఆ తర్వాత పురుగు అంటే పాకే పురుగులు, ఆ తర్వాత ఎగిరే దోమ పురుగులు, రసం పీల్చే పురుగులకు పనిచేస్తుంది. ఆకు కానీ కాయలు కానీ కాండాన్ని ఏదైతే కొరికి తినే పురుగులు ఉంటాయో దాన్ని కూడా పనిచేస్తుంది అనమాట. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటుంది. ఎకరానికి 1000 రూపాయలు. మీకు స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇది వచ్చేసి 1000 రూపాయలు పడుతుంది. సో మనకు పురుగు అవసరం లేదు, ఓన్లీ దోమనే ఉంది అనుకుంటే, దోమ అంటే తెల్లదోమ పచ్చదోమ ఉంది, త్రిప్స్ ఉంది అనుకుంటే ఇది విల్లి అనేది వచ్చింది, ఇది 600 మాత్రమే. సో ఇది కూడా కావాలంటే ఇది కూడా అవైలబుల్ ఉంది. ఖచ్చితంగా తొందర తొందర బుకింగ్ చేసుకోండి, ఎందుకంటే టైం లేదు మనకు, కేవలం 4-5 రోజులే ఉంది. ఆ తర్వాత కూడా మనకు కంటిన్యూగా ఈ సెప్టెంబర్ మొత్తం వర్షాలు పడే అవకాశం ఉన్నట్టయితే వాతావరణ శాఖ తెలుపుతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. Thank you.